చంద్రబాబు రూపంలో మరొకసారి తెలంగాణ జలదోపిడికి పథకాలు రూపొందుతున్నాయి. గతంలో రాజశేఖర రెడ్డి కృష్ణను దోసుకపోతే ఇవాళ చంద్రబాబు నాయుడు గోదావరిని కూడా దోసుకొని పోయే ప్రయత్నాలు మొదలుపెట్టిండు. దురదృష్టం ఏమంటే తెలంగాణకు మొదటి నుంచి ద్రోహం చేసిన పార్టీలు కాంగ్రెస్, తెలుగుదేశంలో అయితే ఆ రెండింటి కలయికతో పుట్టిన హైబ్రిడ్ కలుపు మొక్క రేవంత్ రెడ్డి ఈ సమయంలో తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది తెలంగాణ ప్రజల దురదృష్టం. ఉన్న తెలంగాణ తీసుకుపోయి ఊడగొట్టి ఆంధ్రలో కలిపింది కాంగ్రెస్, వందలాది మందిని చంపింది కాంగ్రెస్. ఆ తర్వాత కేసీఆర్ గారు కొట్లాడి కాంగ్రెస్ను ఒప్పించి తెలంగాణ తెచ్చుకునే సందర్భంలో చివరి క్షణం వరకు అడ్డుపడింది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. తెలంగాణలో అనేక మంది చావులకు కారణమైంది, తెలంగాణలో ఆకలి చావులకు కారణమైంది, తెలంగాణలో కరువు కాటకాలకు కారణమైంది, తెలంగాణ వలసలకు కారకమైంది తెలుగుదేశం, కాంగ్రెస్లే. ఆ రెండింటి నుంచి ఈ రెండు దుర్మార్గమైన పార్టీల, సమైక్యాంధ్రవాదుల పెత్తనం ఉన్న పార్టీల కలయికతో వచ్చిన దుర్మార్గమైన హైబ్రిడ్ కలుపు మొక్క రేవంత్ రెడ్డి ఇక్కడ ఉండడం అనేది ఇవాళ తెలంగాణ ప్రజలు శాశ్వతంగా మళ్ళీ కరువు కోరలో పడే పరిస్థితి తీసుకొస్తా ఉంది. రేవంత్ రెడ్డికి నదులు ఎక్కడున్నాయో అర్థం కాకపోవచ్చు, నదుల బేసిన్లు తెలియకపోవచ్చు, కానీ స్పష్టంగా ఒకటైతే తెలుసు, తన రాజకీయ అవసరాల కొరకు వేటినైనా అమ్ముకోగలిగిన శక్తి ఉన్నోడు, ఎటువంటి దుర్మార్గానికైనా ఒడిగట్టగలిగిన శక్తి ఉన్నవాడు, తన రాజకీయ ఎదుగుదల కొరకు ఏ ప్రయోజనాలనైనా పణంగా పెట్టగలిగిన వాడు రేవంత్ రెడ్డి. తెలిసే ఇవాళ కృష్ణ పోయింది, కృష్ణ కృష్ణార్పణమే అయింది, ఆంధ్రార్పణమే అయింది. రాజశేఖర రెడ్డి దుర్మార్గంగా మూడు వందల యాభై టీఎంసీల నీళ్ళ పలిగిన ప్రాజెక్టులను కట్టి కృష్ణ దోసుకపోతుంటే ఆనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు వీరెవరు మాట్లాడలేదు, తెలుగుదేశం కూడా ఎప్పుడు కూడా ఒక మాట మాట్లాడలేదు. ఆ రోజు గోదావరి ఉంది మీకు అని మాట్లాడినరు. ఇవాళ గోదావరిని కూడా దోసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే రేవంత్ రెడ్డి అతి నీచంగా, ఒక ముఖ్యమంత్రి కాదు కదా, ఒక మామూలు గ్రామీణ నాయకుడు కూడా మాట్లాడలేని స్థితిలో మా నీళ్లు మమ్మల్ని వాడుకొని ఇస్తే మీకు అవకాశం ఇస్తాం. ఇంతకు మించిన దరిద్రపు కొట్టు మాట ఇంకొకటి ఉండదు. మన నీళ్లు మనం వాడుకోవడానికి వాడెవడు అవకాశం ఇచ్చేది, వాడెవడు మనకు అనుమతి ఇచ్చేది? మనవి కదా నీళ్లు, మన హక్కులు కదా. ఎందుకు ఆ రకంగా రేవంత్ రెడ్డి ప్రాధేయపడుతున్నాడు? తన పదవిని కాపాడుకోవడం కొరకు తప్ప ఇంకొకటి కాదు. మోడీతో అక్కరుంది, మోడీతో అక్కర తీరాలంటే చంద్రబాబు నాయుడు కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు తెలంగాణ ప్రజల్ని మొత్తం దోసుకపోయినా రేవంత్ రెడ్డికి బాధ లేదు, తన పదవి తను కాపాడుకుంటే చాలు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దారుణాన్ని బీఆర్ఎస్ సహించదు, కేసీఆర్ సహించడు. కేసీఆర్ నడుం బిగిస్తే తప్ప, కేసీఆర్ మరొక ఉద్యమాన్ని ప్రారంభిస్తే తప్ప ఈ జలదోపిడి ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. తప్పకుండా మళ్ళీ పాము మింగిందనుకున్న తెలంగాణను ఏ పాముకు అర్థం కాకుండా బయటికి తీసుకొచ్చి, పాము నోట్లో నుంచి బయటికి తీసుకొచ్చి తెలంగాణకి ఏదైతే జీవితాన్ని ఇచ్చిండో మళ్ళీ అదే కేసీఆర్ నడుం బిగించాలి, తెలంగాణ నీటి హక్కుల్ని కాపాడాలి. నిజమే, తొందరపడితే బాగుండదని సంవత్సరం ఓపిక పట్టిండు. రానే రాట్లేడు కేసీఆర్, వస్తలేడు, మాట్లాడతలేడు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఒక్కరోజు కేసీఆర్ వచ్చి మాట్లాడిపోతే నిన్న మొన్న ఏడుస్తున్నాడు, ఏడుపు మీద ఏడుపుడు ఏడుస్తున్నాడు. ఏదో పిల్లగాడు కొత్తగా వచ్చిండు కదా పోనీ అని అనుకోవట్లేడు. ఒకటే సభ కదా కేసీఆర్ పెట్టింది, ఒకటే రోజు కదా. ఇంకెన్ని రోజులు ఇస్తారు నీ నీ అరాచక పాలనకి? ఇంకెన్ని రోజులు అవకాశం ఇస్తారు? తెలంగాణ హక్కుల్ని నువ్వు ఆంధ్రాకి అమ్మేస్తుంటే చూస్తే ఎట్లా కూర్చుంటారు కేసీఆర్ గారు? తెలియదా? సోయి లేదు. ముందే నేర్చుకొని రావాలి. పబ్లిక్లో పెట్టుకొని పరువు తీసుకొని దాని నుంచి బయటపడడం కొరకు కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కేటీఆర్ మీద, ఇంకోరి మీద ఇంకోరి మీద, బీఆర్ఎస్ పార్టీ మీద అవాకులు చివాకులు పేలి నీకు వంతవాడే మీడియాతో రాయించుకొని బయటపడతా అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి, సాధ్యం కాదు. తెలంగాణ ప్రజల తిరుగుబాటు ఎట్లా ఉంటుందో చరిత్ర చాలా చూసింది. పెద్ద పెద్ద నియంతలే పోయినరు. నీలాంటి చిన్న కుక్కమూతి పిందెలు తెలంగాణ ప్రజల చైతన్యం ముందట ఏం నిలబడలేరు. నీ బాసులనే కదా, నీ బాసులకు అర్థం కాకుండానే కదా తెలంగాణ తెచ్చింది కేసీఆర్.
ఇవాళ దొంగ పోలీసు ఒకటైనట్టు చంద్రబాబు నాయుడుతో నువ్వు పొత్తు కలిసి తెలంగాణ ప్రజలకు చేస్తున్న ద్రోహం అంతా ఇంత కాదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అనుమతించదు. మోడీ, చంద్రబాబు, రేవంత్ల కుట్రల్ని తిప్పికొట్టి తెలంగాణ ప్రజలందరినీ ఐక్యం చేసి తెలంగాణ హక్కుల్ని కాపాడడంలో కేసీఆర్ బతుకున్నంత కాలం ఏ ఇబ్బంది కూడా ఉండదు. కేసీఆర్ ఉండగా తెలంగాణ ప్రజలకి ఏ నష్టం కూడా రాదు. తప్పకుండా మళ్ళీ ప్రజలను ఐక్యం చేసి రాష్ట్ర సాధన ఉద్యమాన్ని ఎట్లా నడిపిండో.